హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఈ వీడియోలో whipping cream tips అయితే షేర్ చేస్తున్నాను. సో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ క్రీమ్ గురించి అయితే ఇక్కడ నేను చెప్తున్నాను. క్రీమ్ అనేది మీకు ఏది దొరికితే అదే యూజ్ చేయండి. ఇక్కడ నాకు ఎక్కువగాను ట్రోపలైట్ దొరుకుతుంది, అలాగే స్టార్ విప్ దొరుకుతుందండి. ట్రోపలైట్ కన్నాను స్టార్ విప్ క్రీమ్ whipping cream చాలా బాగుంటుంది. సో నేనైతే ఇది అయితే ప్రిఫర్ చేస్తాను, ఎందుకంటే కస్టమర్ రివ్యూ కూడా చాలా బాగుంటుంది. సో మీకు నచ్చింది అయితే మీకు ఎక్కడ కేక్ బేకరీ షాప్లో ఏదైతే దొరుకుతుందో సో అదే మీరు యూజ్ చేసుకోండి. అండ్ whipping cream పౌడర్ కూడా యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ నేను స్టార్ విప్ క్రీమ్ యూజ్ చేస్తున్నాను. ఇది కేజీ క్వాంటిటీలో వస్తుంది. అలాగే మనం దీన్ని ఎన్ని రోజులైనా స్టోర్ చేసుకోవచ్చండి. 1 ఇయర్ 6 మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ టిప్ వచ్చేసి, ఇక్కడ మీరు క్రీమ్ ఎప్పుడు కూడాను యూజ్ చేసేటప్పుడు ఈ క్రీమ్ ఏదైతే కొనుక్కుంటున్నారో అది ఎప్పుడు కూడాను డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. నార్మల్ ఫ్రిడ్జ్లో అస్సలు పెట్టుకోకండి, అది క్రీమ్ అనేది పాడైపోతుంది త్వరగాను. మీరు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే మీకు 1 ఇయర్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. అండ్ సెకండ్ టిప్ వచ్చేసి, మీరు యూజ్ చేస్తారు కదా క్రీమ్ అనేది, యూజ్ చేసిన తర్వాత మీరు ఇలా క్లిప్ పెట్టేసి కవర్లో పెట్టేసి స్టోర్ చేసుకోండి. అండ్ డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. అండ్ థర్డ్ టిప్ వచ్చేసి ఇక్కడ చెప్తున్నాను, యూజ్ చేసే ముందు 2 అవర్స్ ముందు బయట తీసి పెట్టుకోవాలండి. మీరు కేక్ చేస్తారు కదా, సో చేసేటప్పుడే ముందుగానే 2 అవర్స్ ముందు అయితే పెట్టుకోండి. ఎందుకంటే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నప్పుడు ఐస్ అయిపోతుంది కదా, సో అది మనకి నార్మల్ రూమ్ టెంపరేచర్లోకి కాకుండానే చిల్డ్గానే ఉండాలి, కానీ క్రీమ్ లాగా లిక్విడ్ లాగా ఫామ్ అవ్వాలి. సో అంతవరకును మీరైతే పెట్టేసుకోండి. తర్వాత నార్మల్ ఫ్రిడ్జ్లో కూడా యూజ్ చేసుకోకపోతే పెట్టుకోవచ్చు. అండ్ ఫోర్త్ టిప్ ఏంటంటే, ఇప్పుడు మనం కూడాను whipping cream యూజ్ చేసేటప్పుడు అందులో ఐస్ క్రిస్టల్స్ అస్సలు ఉండకూడదండి. అది లిక్విడ్లా ఫామ్ అవ్వాలి, మనకి క్రీమ్లా ఉండాలన్నమాట. మొత్తం లిక్విడ్లా ఉండాలి. సో అప్పుడే మీరు బీట్ అనేది చేసుకోవాలి. అండ్ ఇక్కడ ఫిఫ్త్ టిప్ అనేది చెప్తానండి. మీరు క్రీమ్ యూజ్ చేసే ముందు ముందే ఎసెన్స్ని యాడ్ చేసుకోండి. మీరు ఏ క్రీమ్ చేసుకుంటారో అది మీకు ఐడియా ఉంటుంది కాబట్టి ముందుగానే ఎసెన్స్ అనేది యాడ్ చేసుకోండి. ఐస్ క్రిస్టల్స్ అన్నీ పోయేటప్పుడు కూడాను అది అనేది మనకి ఈ ఎసెన్స్ కూడా అందులో యాడ్ అయిపోతుంది. సో కంపల్సరీ ఎసెన్స్ ముందుగానే యాడ్ చేసుకోండి. చాలా ఒక్కొక్కసారి మనము whipping cream వైట్ది యూజ్ చేస్తాం కదా, సో కలర్ అనేది లాస్ట్లో యాడ్ చేసుకోవచ్చు, ముందుగానే యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. అండ్ మీరు ఒకే కలర్ని యాడ్ చేసుకోవాలని అనుకుంటే కానీ స్టార్టింగ్లోనే కలర్ కూడా యాడ్ చేసేయండి. అండ్ కలర్ ఎప్పుడు కూడాను జెల్ ఫుడ్ కలర్నే యాడ్ చేయండి. ఇది సిక్స్త్ టిప్ అండి. ఎప్పుడు కలర్ మనకి చూస్ చేసుకున్నప్పుడు నార్మల్ కలర్ అనేది అస్సలు యూజ్ చేయొద్దు. జెల్ కలర్ వాడితే కనుక whipping cream అనేది మెల్ట్ అవ్వకుండా ఉంటుంది.
అండ్ ఇక్కడ 7th tip అనేది చెప్తున్నాను. క్రీమ్ అనేది ఎప్పుడు కూడాను చిల్డ్గా ఉండాలండి. నార్మల్గా ఉంటే కనుక ఇంకా బయట పెట్టేశాక నార్మల్ టెంపరేచర్లోకి వచ్చేస్తే కనుక whipping cream అనేది పాడైపోతుంది. సో అందుకే మీరు ఎప్పుడు కూడాను చిల్డ్గా ఉండేలా చూసుకోండి. అండ్ లిక్విడ్గా ఉండాలి, అలాగే చిల్డ్గా కూడా ఉండాలి. అండ్ 8th tip వచ్చేసి సమ్మర్లో మనం ఎప్పుడైనా యూజ్ చేస్తాం కదా, అప్పుడు ఎక్కువగా మెల్ట్ అయిపోతూ ఉంటుంది. అలా యూజ్ చేసేటప్పుడు మీరు బౌల్ అనేది ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి, అప్పుడు మీకు చిల్డ్గా ఉంటుంది అండ్ అస్సలు క్రీమ్ అనేది మెల్ట్ అవ్వదు. అలా చేసుకుంటే కనుక ఇది సమ్మర్లోని చేసుకున్నప్పుడైతే ఈ టిప్ మీకు బాగా యూజ్ అవుతుంది. సమ్మర్లో యూజ్ చేసినప్పుడు మీరు బౌల్ అనేది ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. మీరు ఏదైతే ప్రిఫర్ చేస్తారో సో ఆ బౌల్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. అండ్ 9th tip వచ్చేసి ఇక్కడ సమ్మర్లోని మనం యూజ్ చేస్తున్నప్పుడు ఎక్కువగా మెల్ట్ అయిపోతుంది కదా, సో కిందన మీరు ఐస్ క్యూబ్స్ అనేవి ఒక ప్లేట్లో పెట్టుకొని వాటి మీద కూడాను బౌల్ అనేది పెట్టుకుంటే త్వరగా మెల్ట్ అవ్వదండి. సో ఇలా కూడాను నేను చాలా వీడియోస్లోని ప్రీవియస్ వీడియోలో నేను షేర్ చేశాను, కావాలంటే ఒకసారి చెక్ చేయొచ్చు. ఐస్ క్యూబ్స్ అనేవి కిందన ప్లేట్లో మనము డీప్ ఫ్రిడ్జ్లో ఉంటాయి కదా, సో ఐస్ క్యూబ్స్ ప్లేట్లో పెట్టుకొని వాటి మీద బౌల్ పెట్టుకొని ఇంకా బీటింగ్ అనేది స్టార్ట్ చేసుకోండి. అది కూడాను చాలా కూల్గా ఉంటుంది, అలా పెట్టుకుంటే చిల్గా ఉంటుంది, క్రీమ్ అనేది మెల్ట్ అనేది త్వరగా అవ్వదు. సో ఇక్కడ నేను 10th tip అయితే షేర్ చేస్తున్నాను. స్టార్టింగ్లోని ఎప్పుడు కూడాను లో స్పీడ్లోనే స్టార్ట్ చేయాలి. లో స్పీడ్లో స్టార్ట్ చేసిన తర్వాత నెమ్మదిగాను 1 మినిట్ తర్వాత పెంచుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ నాకు 3 స్టెప్స్ అనేవి ఉన్నాయండి. లో ఉంది, అలాగే మీడియం ఉంది, అలాగే హై స్పీడ్ కూడా ఉంది. సో ఇక్కడ నాకు ఇక్కడ జరిగిపోయింది. 1 2 3 ఆప్షన్స్ అయితే ఉన్నాయి. కొన్నిట్లో కూడా 5 ఆప్షన్స్ అలా ఉంటాయి. సో మీరు స్టార్టింగ్లో పెట్టుకున్నప్పుడు లో స్పీడ్లో పెట్టుకొని తర్వాత మీడియంకి టర్న్ చేసుకోండి మిడిల్లోని. అండ్ ఆ తర్వాత హై స్పీడ్లోకి టర్న్ చేసుకొని whipping cream అనేది బీట్ చేసుకోవాలి. క్రీమ్ రెడీ అవుతుందంటే కనుక, అండ్ ఇక్కడ నేను 11th tip చెప్తున్నాను. క్రీమ్ ఎప్పుడైనా రెడీ అవుతుంది అనేసరికి అనుకుంటే కనుక ఇక్కడ మనకి లాస్ట్లో లైన్స్ అనేవి ఫామ్ అవుతాయి. సో లైన్స్ ఫామ్ అవుతున్నాయంటే క్రీమ్ అనేది రెడీ అవుతుంది అనేసి అర్థం. మీకు ఇంకా 2 మినిట్స్లో క్రీమ్ అనేది రెడీ అయిపోతుంది. సో అంతవరకు మీరు విప్ చేసుకోవాలండి. లైన్స్ ఫామ్ అయితే కనుక క్రీమ్ అనేది రెడీ అయిపోతుంది, ఆ ఒక్క సైన్ అనేది మనకి కనిపిస్తుంది. అండ్ ఇక 12th tip వచ్చేసి బౌల్లో తిరిగేస్తే కనుక పడకుండా ఉండాలండి. సో అంతవరకు మీరు విప్పింగ్ అనేది చేసుకోవాలి, స్టిఫ్ పీక్స్ వచ్చేంత వరకును.
మీరు బీట్ అనేది చేసుకోవాలి. లాస్ట్లో చెక్ చేసుకోవడానికి బౌల్ అనేది తిరగేసి చూడండి, ఇంకా పడకుండా ఉంటుంది. సో అంతవరకు విప్పింగ్ అయితే చేసుకోండి. చాలామంది మధ్యలోనే ఆపేసుకుంటారు, క్రీమ్ అనేది రెడీ అయిపోతుంది అని. స్టార్టింగ్లో చాలామందికి తెలియదు కదా, క్రీమ్ కొద్దిగాను నార్మల్గా ఉన్నప్పుడే మీరు అది బీటింగ్ అనేది ఆపేస్తారు, దానివల్ల కూడాను మెల్ట్ అయిపోతుంది. సో ఇవన్నీ చెక్ చేసుకొని మీరు విప్పింగ్ అనేది చేసుకోవాలి. అండ్ 13th tip ఇక్కడ చెప్తున్నాను, ఐసింగ్ చేసేటప్పుడు క్రీము మెల్ట్ అవుతుంది కదా, సో క్రీమ్ చేసిన వెంటనే ఒక 5 మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి కంపల్సరీగా. ఒక 5 to 10 minutes అలాగా ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, అప్పుడు మెల్ట్ అవ్వకుండా ఉంటుంది. చేసిన వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టేయండి. అండ్ ఇక లాస్ట్ 14th tip వచ్చేసి, ఐసింగ్ చేసేటప్పుడు మీరు ఎంత యూస్ చేస్తారో పైపింగ్ బ్యాగ్లో వేసుకుంటారు కదా, సో అవి వేసుకున్న తర్వాత పైపింగ్ బ్యాగ్లో పెట్టేసుకుంటాం కదా, మిగతాది అలాగా బయటే వదిలేస్తే కనుక, సో ఒక్కొక్కసారి టెంపరేచర్ హెవీగా ఉంటుంది కదా సమ్మర్లోని, సో అలాంటప్పుడు క్రీమ్ అనేది మెల్ట్ అయిపోతుంది. సో అందుకే మిగతాది మీరు ఎంత యూస్ చేసుకుంటారో అంతే పెట్టుకొని మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఇలా అయితే కనుక మీకు క్రీమ్ అనేది మెల్ట్ అవ్వకుండా ఉంటుంది. ఇదేనండి ఇంకా లాస్ట్ టిప్పు. అండ్ మీరు క్రీము ఇక్కడ అప్లై చేసుకునేటప్పుడు మీకు స్మూతింగ్ లేకపోతే కనుక వాటర్లోని నైఫ్ని వాష్ చేసేసి దాంతో మీరు స్క్రాపర్, మంచి మంచి స్క్రాపర్స్ వచ్చాయి ఈ రోజుల్లో, తిన్ని స్క్రాపర్స్ గట్రా ఉంటాయి కదా, సో అలాంటి స్క్రాపర్స్తోని మీరు ఐసింగ్ చేసుకోవచ్చు. మీకు ఎక్కువగాను ప్లెయిన్గా రాకపోతే కనుక వాటర్లోని ఒకసారి పెట్టేసి తీస్తే కనుక మీకు చాలా స్మూతింగ్గా అనేది వస్తుంది. అండ్ ఇక్కడ 15th tip ఏంటంటే, మీకు ఎప్పుడైనా మెల్ట్ అయిపోయింది అనుకోండి కలర్ యాడ్ చేసుకున్నాక, సో కలర్ వేసేటప్పుడే మనం నెమ్మదిగా కలుపుకోవాలి. ఎక్కువ చాలామంది జోరు జోరుగా అయితే బీట్ చేసేస్తారు, కలిపేసుకుంటారు. సో అలా కలిపేసుకుంటే కనుక మెల్ట్ అయిపోతుంది. సో అలాంటప్పుడు మెల్ట్ అయిపోయిందని అనేసి కాకుండాను ఒక 2 మినిట్స్ మళ్ళీ కొంచెం బీట్ చేసేసుకుంటే కనుక మళ్ళీ అనేది స్టిఫ్గా అనేది క్రీమ్ అనేది రెడీ అయిపోతుంది. ఈ వీడియో అనేది మీకు యూస్ఫుల్ అయితే అయ్యిందనేసి అయితే నేను అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.